Hi అండి, ఈరోజు మన వీడియోలో గుడ్డు కారం పులుసు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. చాలా చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు గుడ్డు కారం పులుసు. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకొని ఈ విధంగా మధ్యలోకి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాకే ఎగ్స్ని ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాతే ఎగ్స్ వేసుకుంటే ఎగ్స్ అనేవి అంటుకోకుండా వేగుతాయండి. వీటిలో కొంచెం పసుపు యాడ్ చేసుకుందాం. ఇలా పసుపు వేసుకోవడం వల్ల ఎగ్ లోపలికి అదంతా వెళ్తుంది, అంటుకోకుండా ఉంటుంది ఎగ్ అనేది. ఈ విధంగా ఎగ్స్ని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ అనేవి ఫ్రై అయిపోయినాయి. వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ విధంగా ఎగ్స్ తీసుకున్న తర్వాత అదే ఆయిల్లో 2 ఇలాచి, 4 లవంగ మొగ్గలు వేసుకోవాలి. పొడిని ముందుగానే చేసుకోవాలండి. ఆయిల్లో మెంతుల్ని దోరగా ఫ్రై చేసుకొని పొడి చేసుకొని వేసుకుంటున్నాను. ఈ పొడి వేసుకోవడం వల్ల పులుసుకి మరింత టేస్ట్ వస్తుందండి. ఈ పొడి హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు, పొడవుగా కట్ చేసుకున్న 5-6 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో 3 లేదా 4 ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువగా వేసుకుంటే తీయగా ఉంటుందండి కర్రీ అనేది. ఓ మాదిరిగా వేసుకున్నామంటే మనకి కర్రీ కొంచెం చిక్కగా వస్తుంది. ఈ ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వడానికి హాఫ్ టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఉల్లిపాయ ముక్కల్లో 1 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పచ్చివాసన పోయే వరకు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక టమాటాని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఇలా కలుపుకొని టమాటా మెత్తగా మగ్గే వరకు 2 నిమిషాలు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియా powder, half tablespoon masala powder, half tablespoon pepper powder వేసుకోవాలి. ఇలా వేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి.
ఒక నిమిషం పాటు మూత పెట్టుకున్నామంటే ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుందండి. ఈ విధంగా ఫ్రై అయిన దాంట్లో హాఫ్ కప్పు వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా పులుసు అనేది ఉడుకుతుండగా మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకొని పులుసు అనేది చిక్కబడే వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఇలా ఆయిల్ అనేది పైకి తేలినట్లయితే కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. చివరగా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని ఉప్పు అనేది సరిపోయిందో లేదో ఒకసారి చూసుకొని కావాలంటే సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. టేస్టీగా ఉండే గుడ్డు కారం పులుసు రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుందండి. ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ ఒకసారి ఛానల్ విజిట్ చేసి చూడండి. Thank you.